నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. భద్రాచల నియోజకవర్గ ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు మరియు ములుగు జిల్లా జడ్పీ చైర్మన్ బడే నాగజ్యోతి చేతుల మీదుగా ఎస్ఆర్ సెవెన్ టీవీ రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ. ములుగు జిల్లా బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు బడే నాగజ్యోతి మరియు భద్రాచలం నియోజకవర్గం శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు మరియు జడ్పీటీసీ, ఎంపీటీసీలు, సర్పంచుల చేతుల మీదుగా రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎస్ఆర్ సెవెన్ టీవీ బృందం శరవేగంగా భవిష్యత్తులో చాలా ముందుకు వెళ్లాలని ఆకాంక్షిస్తూ మరిన్ని మంచి వార్తలను సమాచారాన్ని అందించాలని ఎస్ఆర్ సెవెన్ టీవీ యాజమాన్యానికి సిబ్బందికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వాజేడు బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు రామకృష్ణారెడ్డి మరియు వెంకటాపురం మండల బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు గంప రాంబాబు, సర్పంచులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీ నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణలో తదితరులు పాల్గొన్నారు. Reporting by S R seven T V Mulugu జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి, నాతో పాటు వాజేడు మండల రిపోర్టర్ యుగంధర్.
ఏమండి చూడండి, అక్కడ క్యాలెండర్కి ముందు ఉంటుంది. సరే సరే, పట్టుకోండి, ఇట్లా పట్టుకోండి.
పైకి పైకి పట్టు.
ఎస్ఆర్ సెవెన్ టీవీ ప్రేక్షకులకి, యాజమాన్యానికి నూతన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా ఈరోజు వారందరికీ ధన్యవాదాలని తెలుపుతూ, అలాగే ఈ S R T V, S R seven T V అని అనేది ప్రజల సమస్యలకి ప్రభుత్వానికి చూపెట్టేదిగా చూపిస్తూ, ప్రజల సమస్యలను తీరుస్తూ, ప్రజలు ఎక్కడ ఇబ్బందులు పడ్డా ప్రతిబింబంగా కనిపిస్తూ ప్రభుత్వాన్ని ప్రశ్నించాలనని ఈ ఎస్ఆర్ సెవెన్ టీవీని కోరుకోవడం జరుగుతూ ఉంది. అట్లనే ఈరోజు ములుగు జిల్లా ములుగు జిల్లా అంటే మేడారం సమ్మక్క సారలమ్మలు వారి వారసులుగా భద్రాచలం అనగానే రాములోరి గుర్తొస్తారు. అన్నగారు ఇక్కడే ఉన్నారు, భద్రాచలం MLA గారు అన్న తెల్లం వెంకట్రావు గారు. ఆ రాములోరి లాగా ఈ భద్రాచలం నియోజకవర్గ కాన్స్ కాన్స్టిట్యున్సీని అంతా కూడా వారు కాపాడుతూ ముందటికి తీసుకెళ్లాలని వారిని కోరుకుంటూ, అట్లనే మేడారం సమ్మక్క సారలమ్మ లాగా మేము కూడా ఈ ఆదివాసీ బిడ్డలుగా ఈ ప్రాంతాన్ని బాగా పరిపాలిస్తూ ఉన్నాం, ఇంకా కూడా ముందటికి తీసుకెళ్తూ ఉంటాం. అట్లనే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలను ఎప్పటికప్పుడు మాకు చెప్తూ, ముందు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నిస్తూ ప్రజల సమస్యలను తీర్చే విధంగా మేమంతా కదులుతున్నాం. మాతో పాటు ఎస్ఆర్ సెవెంటీ కూడా కదలాలి, ప్రజల సమస్యలను తీర్చాలి అని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను.
సెవెన్ టీవీ బృందానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా మా జడ్పీ చైర్మన్ గారు, ములుగు జడ్పీ చైర్మన్ గారు మా చెల్లెమ్మ, దాంతోపాటు ఎంపీటీసీ, జడ్పీటీసీలు, అలానే ఎంపీ మన సర్పంచులు నరేష్, ప్రగలపల్లిలో ఈరోజు రోడ్డు కార్యక్రమానికి వచ్చి ఎస్ఆర్ సెవెన్ టీవీని క్యాలెండర్ ఆవిష్కరణ చేయటం జరిగింది, సంవత్సర ఆవిష్కరణ చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మీడియా ఉందో మీడియా అనేది ప్రభుత్వానికి ప్రజలకి అనుసంధానంగా ఉంటూ.